నేను పాపని రోజు పిలుచుకొని వస్తాను. రస్టెడ్ ఉంది సార్ ఇక్కడ. ఇక్కడ తగిలితే ఇంకా చూపిస్తాను నేను ఈ పార్క్ గురించి చాలా చెప్తాను.
రానా ఇక్కడ రా. ఇప్పుడు ఇక్కడ పిల్లలు ఆడేకి వస్తున్నారు, పిల్లలు ఆడుతుంది.
పాప కాదు, కొంచెం కాలు తీయండి సార్, కాలు తీయండి.
ఇక్కడ ఏం జరిగింది చూసివా? ఇది చూసివా అంటే తుప్పు పట్టింది.
ఇటు పెట్టమ్మా, ఇటు పెట్టి, ఇటు పెట్టి, ఇక్కడ పెట్టి, ఇక్కడ
అదిగిన కాలిగిన స్లిప్ అయి కింద పడితే
ఇటు పెట్టి, బై బై,
చెనిగిపోతుంది, కాలు చెనిగిపోతుంది.
ఇవి చూడరా మీరు?
కొంచెం తీయ సార్. ఈ కాలు చిన్నారి పాపకి తగిలితే పరిస్థితి ఎట్లా?
చెప్పులు ఉంది కాబట్టి కొంచెం
చెప్పులు కాదు సార్, ఏదైనా కానీ అది ఆడేటప్పుడు స్లిప్ అవ్వని చెప్పులు
పెద్దదే ఉంది, చెప్పుకనే పెద్దదే ఉంది,
రస్టెడ్ సార్, అది రస్టెడ్.
ఏమన్నా కాదు, తుప్పు పట్టింది, చాలా డేంజర్ అది.
సెప్టిక్ అవుతుంది అది.
అట్లకి కూడా చాలా వీక్ ఉంది.
చెప్తాను సార్, నేను దాని గురించి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉన్నాను.
Very good, very good, thank you.
బా చెప్పండి సార్ ఏది
చెప్పండి, మంచిది.
సార్ ఇంకా ఏమి ఇక్కడ ఏమేమి ఉన్నాయి సార్?
సార్? ఇంకోటి చూపిస్తాను సార్. అక్కడ ఆ పిల్లోడు చూడాలి. ఏ ఇక్కడ రారా.
చిన్న దిగమ్మా.
ఈ ఒకటే ఒక పార్క్ అంటున్నారు సార్ మీరు, ఏం పార్క్ ఏమో సార్ ఇది ఏం సార్, దీన్ని ఏమంటారు దాన్ని తీయండి సార్ కొంచెం.
అబాబా బాబా పిల్లలు కాదురా, గీసుకోపోయి కోసుకోపోతుంది కదరా, నువ్వు మళ్ళీ దాని మీద పండుకున్నావు.
తలకా పెడతారు స్వామి.
అవునవును, ఎగ్జామ్ ఇది రండి సార్, ఇది రండి.
ఓహో
గాలికి అల్లాడుతుంది ఇది.
పిల్లలు మళ్ళీ ఆ పాప దూకారు ఇప్పుడు, వాళ్ళు డాడీ పట్టుకున్నారు, దూకున్నారు.
మరి దూకి పడేటప్పుడు ఉన్నారు
సార్ ఆడుతున్నారు ఏంటంటే గత్యంతరం లేక పిల్లల్ని తీసుకొస్తున్నారు, కానీ పిల్లలతో ప్రాణాలతో చెగలాటం అన్నట్లేదు. ఎక్కడ చూసినా రస్టెడ్గా ఉంది, మొత్తం ఇనుపు మొత్తం రస్టెడ్గా ఉంది.
సార్. ఇక్కడ రండి, కొంచెం ముందుకు తీసుకోండి,
అంటే మొత్తానికి దీని ఫండ్స్ ఏం చేస్తున్నట్టు?
తర్వాత చూస్తాం.
ప్రస్తుతానికి దీనికంటూ సపరేట్ ఫండ్స్ అనేవి వస్తుంటాయి కదా,
ఇనుపు సార్, అంతా ఇదే
కాలు తగిలితే ఏమైతే స్వామి?
ఇవి మనం ప్రశ్న క్వశ్చన్ చేయాల్సింది.
అయిపోయి సెప్టికే సార్.
32 లక్షలు అంటే 2008లో ఇది ప్రారంభించినారు, అప్పుడు ఎందుకు పెట్టినామంటారు.
రక్తం వస్తుందా?
ఇప్పుడు కూర్చోండి.
కాదు, ఏం పెద్దోళ్ళు ఆడతారు, పిల్లలు
పెద్దలు కాదు సార్ ఇది, సార్ ఇది నేను పెద్ద చిన్నని కాదు, ఇది జస్ట్ సెట్టింగ్, ఇది ఏం లేదు, అంతా తుప్పు పట్టి రస్ట్ పట్టిపోయింది. ఇది దీని వినియోగంలో లేదు, ఇది వినియోగంలో లేకోకున్నట్లు పడింది ఇది.
ఇది అవసరం లేదు, తగిలే అవసరం లేదు, తాకిన సెప్టికే.
తగిలే అవసరం లేదు, చాలా ఏం లైన్ సార్ ఇది.
స్వామి గారు, ఇది మీరు ఆడతారనుకుంటున్నారా?
అవునవును
వినియోగంలో లేదు ఇది.
స్వామి, గుజరీకేస్తే డబ్బులు ఏమైనా వస్తాయా?
ఇది గుజరీలో మనం వస్తువులు ఏ రకంగా పడేసినారో ఆ రకంగా ఇక్కడ మన పిల్లల ఆట వస్తువులు ఆ రకంగా పడి ఉన్నాయి. ఆ రకంగా చెట్టులు కొమ్మలు దళిద్రానికి ఎవరైనా పిల్లలు ఆడేకొస్తే మాత్రం ఇక్కడ పాము ఉంటుందో పురుగు ఉంటుందో ఏముంటుందో మనకి తెలియదు. ఎందుకంటే గడ్డి కూడా విచ్చలవిడిగా ఇక్కడ ఉంది. ఇది సమస్య. ఇది మన గ్రౌండ్ యొక్క పరిస్థితి. సారీ, గ్రౌండ్ కాదు, పార్క్ యొక్క పరిస్థితి. ఇది మొత్తం కట్ అయిపోయింది, తుప్పు పట్టిపోయింది,
అదే పడుతుందేమో సార్.
తుప్పు పట్టిపోయింది.
ఓహో,
మళ్ళీ ఆ ఫ్రంట్స్ ఇక్కడ మళ్ళీ ఇద్దరు వర్కర్స్ ఉన్నారంటున్నారు. ఎందుకోసం వర్కర్స్ని పెట్టారనేది అర్థం కావట్లేదు. పిల్లల దగ్గర రావడానికి ఆట వస్తువులు కూడా లేవు. ఉన్న ఆట వస్తువులు ఈ రకంగా ఉన్నాయి, అన్ని తుప్పు పట్టి శిథిలం అయిపోయినాయి.
రాజా గారు ఒక సెకండ్, అక్కడే నిలబండి, అక్కడే నిలబండి.
చెప్పండి.
1 2 అంటే మెట్లు కాదు సార్, కాదు సార్.
అక్కడి నుంచి జంప్ కొట్టాలా?
1 2 4 5, దీనికి 5 ఉన్నాయి, దీనికి 4 ఉన్నాయి, 6 ఉన్నాయి,
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
2 ఉన్నాయి. అంటే మ్యాజికా ఎట్లా ఇది?
మ్యాజిక్ అది మధ్యలో మళ్ళీ ఏ రకంగా. అవునా?
మద్యం కోసం వాడు
ఇదేమి ఇక్కడ ఇవన్నీ రాడ్స్ ఎక్కడ పోయినాయి ఇవి?
పోయింది కాదు, ఇది మోడలా పోయిందా?
పోయింది సార్ అది.
పోయిందంట సార్.
కాదు, చిన్నవన్న చేపియాలి కదా అవి. ఆడే పిల్లలకు ఆడే వస్తువుల్లో ఇదే కదా, పారకంటేనే ఈ వస్తువులు చూసే కదా పిల్లలు ఎలా ఆడున్నాయి. ఉయ్యాలలు ఇట్లా
ఆడ ఉంటాయి సార్.
యాడుంటా యాడు
యాడుంటాయి ఎవరు?
ఆడింటిగా ఆడ అవతల ఉంటుంది. గెట్ పెట్టింది సార్ మోస్ట్లీ.
అట్లాగా సార్, ఇక్కడ కొండ వేసింది ఉయ్యాలి ఇక్కడ ఉండాలి కదా, మరి అక్కడ పెడితే ఎట్లా?
పుచ్చిపోయింది సార్.
పుచ్చిపోయాను.
పోతే ఆడ తీసుకుపోతాం, లేకపోతే ఎవరైనా తీసుకొస్తాను.
ఇది యాక్చువల్ చెప్పాలంటే
పాయింట్ తినిపోయా.
సారీ సారీ.
చూడడానికి పార్క్ కానీ ఇది పార్క్ కాదు
బొక్కలు పడాయి పిల్లలు ఎవరు ఇస్తారు స్వామి? బొక్కలు పడాయి పిల్లలకైతే.
ఏంటి అది? ఏం తీసుకోండి ఇది.
ఏమి కదా ఈ ముళ్ళు చూసిరా స్వామి? ఇది
బాబు. ఈడంతా రస్ట్ ఉందమ్మా, దయచేసి వద్దు. అక్కడే ఉండిన దానికి ఇక్కడ నాకు తెలిసి ఊరికే జస్ట్ వాకింగ్ ఇక్కడ మోస్ట్ డేంజర్ ఇది.
స్వామి చూడండి స్వామి, ఇది ఏం స్వామి ఇది?
ఇప్పుడు సాయంత్రం పూట పిల్లలు ఇక్కడ గడ్డి ఎక్కువ ఉంది, పాములు వస్తాయి, అవి వస్తాయి, పురుగు పుట్ర అంటారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క రస్టెడ్గా ఉన్నాయి, ఏది ముట్టినా కానీ అంత తుప్పు పట్టిపోయినాయి. ఒక వార్త వచ్చింది మళ్ళీ.
లేదు సార్, లేదు సార్, లేదు లేదు లేదు.
మళ్ళీ అక్కడ ఆ సింకులో బాటిల్ పడినాయి, ఏం బాటిల్ అవి? స్ప్రైట్ బాటిల్ అవన్నీ పడినాయి. మళ్ళీ ఎక్కడి నుంచి పడినాయి అవి?
మనుషులు.
ఈ రకం వృధా
వినియోగంలో లేని చెట్లు. బయట చూస్తే మాత్రం అందరూ చెట్లు నాటండి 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 అంటున్నారు, కానీ నాటండి అంటున్నారు, వినియోగం లేని చెట్లు.
మున్సిపాలిటీ వాళ్ళు పిల్లలు ధన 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 ఇస్తున్నారు.
దురుపయోగం పడిన చెట్లు సార్.
వినియోగం లేని మళ్ళీ అదే మళ్ళీ.
దురుపయోగం, వినియోగం అవుతే సరిపోదు, దురుపయోగం ఇది.
అవును రెడ్డి గారు,
ఏమన్నా ఎంత కొట్లాడతాడు?
ఏం రమాలా ఏమీ లేదా?
ఇక్కడ కుక్కలు సాకినారు. అదే అది ఆట సరదాల్లో ఆవున్నాయి, పిల్లలు చిన్న పిల్లలు వస్తున్నారు, సంవత్సరం నుంచి ఉన్నారని చెప్పి ఇక్కడ వాచ్మెన్లు చెప్తున్నారు. అవి ఏం చేయనని అంటున్నారు, మళ్ళీ చూడాల్సిందే. ఇక్కడ వినియోగంలో లేని ఇది ఒక డ్రైనేజ్ కాదండి, అది జలపాతం, ఒక ఇది వాటర్ ఫాల్ టైప్ అనమాట. ఇది వినియోగంలో లేకోకున్నట్ల ఇదైపోయింది. బా జలి జలి బోల్చుడుతున్నాం ఓసపా. ఇది ఎన్నో సంవత్సరం ఎప్పుడెప్పుడు ఇది.
ఇవన్నీ మనకి నాటడానికి వచ్చిన చెట్లు, కానీ దీన్ని విచ్చలవిడిగా పడేసేసినారు. చాలా దీనికోసము కొన్ని లక్షలు ఖర్చు పెడుతుంది ప్రోగ్రాంలలో. పర్యావరణం రక్షించడానికి చెట్లను తీసుకుని వృధాగా ఇక్కడ పడేసేసినారు. దీన్ని ఎవరికైనా కానీ స్కూల్స్కో ఎక్కడైనా కానీ ఓపెన్ ప్లేస్లో ఇస్తే నాటుకుంటారు కదా. నమస్తే, నువ్వేనా ఇక్కడ వాచ్మెన్? ఏమి చెట్లను ఇట్లా పడేసేసినారు? ఇవన్నీ ఎగిరింది కాదండి.
అది కోతులు ఎగిరిందన్న.
ఇప్పుడు ఇక్కడ ఇవి ఎందుకు వచ్చినాయి? బయట ఎక్కడికైనా కానీ ఖాళీ ప్లేసుల్లో నాటండి అని కదా. మళ్ళీ మీరు ఎవరికైనా అప్పచెప్పాలి కదా. అది విచ్చలవిడిగా అట్లా వేస్ట్ పడేసేసినారు.
లే, మా సార్ వాళ్ళు చెప్తేనే ఇచ్చేది మా అమ్మ.
సార్ వాళ్ళు చెప్తే అంటే
ఎవరు సార్? మేము
మా ఎంఈ సార్, ఎంఈ సారు, ఏ సారు.
అంటే ఇప్పుడు ఇట్లా ఈ రకం వేస్ట్ చెప్పినారా వాళ్ళకి? సార్ ఇట్లా అన్నీ వచ్చి వేస్ట్ అయిపోయినాయి.
వేస్ట్ పెడుతున్న మలుస్తున్నాయి. మళ్ళీ నీళ్ళు వేస్తే మళ్ళీ మలుస్తున్నాయి. నీళ్ళు కొడుతూనే ఉన్నాం.
ఇవి ఇప్పుడు ఎక్కడ నాటుతారు ఇవి?
ఎక్కడ
బయట మనకి ఎక్కడైనా కానీ ఓపెన్ ప్లేస్లో పర్యావరణానికి ఇప్పుడు ముందుగానే ఉన్న చెట్లన్నీ నరుక్కుంటూ పోతున్నారు. కొత్త మనకి ఎక్కడైనా ప్లేస్లో స్టూడెంట్ ప్రోగ్రామ్స్లో ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ కోసము ఆ చెట్లు నాటండి అంటారు.
మాకు ఇప్పుడే కాదు, ఇప్పుడు సంవత్సరంన్నర సార్ తీసుకొచ్చేది, సంవత్సరంన్నర
సంవత్సరంన్నర నుంచి ఏ ఒక్క ప్రోగ్రామ్ చేయలేదా? మళ్ళీ నిన్ననే గవర్నమెంట్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ఉన్నింది.
ఏం చేయలేదు. ఇది నీళ్ళు కొడతానన్నా పచ్చకుండా అది ఒకటి కోతి తింటాయి, ఎగిరెగిరి కోతులు తింటాయి.
పెద్దయినా నేను చెప్పింది నీకు అర్థమైందా? నేను నిన్ను తప్పు పట్టట్లేదు.
చెప్పు.
ఏంటంటే ఇప్పుడు దాదాపు మనకి పర్యావరణ రక్షణ కోసము చెట్లు అనేది గవర్నమెంట్ దీనికి ఒక బడ్జెట్ కేటాయిస్తుంది, దీనికి వస్తుంది.
అవును అవును సార్, అవును సార్,
ఇవి ఎక్కడ స్కూల్లో పిల్లలు నిన్ననే చేసినారు.
అవునులే.
భాష్యం స్కూల్ పిల్లలు నిన్న ఇక్కడ ఫారెస్ట్ లైన్లోకి వచ్చేసి నిన్న ఏం చేసినారు, ఎన్విరాన్మెంట్ డే అని చెప్పి ఒక ప్రోగ్రామ్ చేసినారు, తిరిగినారు.
అవును సార్.
సరే వాళ్ళతో చెట్లు నాటడానికైనా కానీ అందరికి ఒక స్కూల్కి ఒక 100 చెట్లు ఇచ్చినా కానీ అందరు ఎక్కడొక్కడ నాటుతుంటారు కదా.
సరే సార్, సరే సార్, సార్ మా సార్ వాళ్ళని చెప్తాను సార్.
ఊరికి ఈ రకంగా వేస్ట్ పడేసినారు కదా.
మా సార్ వాళ్ళు
మళ్ళీ ఇంకోటి ఇక్కడ గ్రౌండ్లో అక్కడ అంతా అయిపోయిన తర్వాత కూర్చున్నాక వస్తారు. ఏంది ఇదంతా గలీజ్ ఎట్లుంది, గడ్డి కలుపు తీరా మా మీరుండే దానికే కదా, నా క్లీన్ చేసుకునే మెయింటెనెన్స్కే కదా.
అంటే చెట్లు పెరుగుతూనే ఉన్నాం సార్. చెట్లు క్లీన్ చేసిన కాదు, చెట్లు పెడతాను, చెట్లు పెడతాను మమ్మ.
చెట్లు కాదు అది, గడ్డి అది.
అది గడ్డే పెరికేస్తాను. ఇది గొప్ప. మొన్న ఇదల్లా చలి తెచ్చుకొని బాగా నరికి మళ్ళీ చెప్పండి సార్.
కాదు ఈరన్న గారు, ఒకటి చెప్తాను చూడండి. మీరు డ్యూటీగా చేస్తున్నారు ఫస్ట్, తప్పేం లేదు, ఇద్దరున్నారు చేస్తున్నారు, సంతోషమే.
అవును సార్. అవును సార్,
నేనేమంటా అంటే ఇప్పుడు అది ఎందుకు పెట్టినారు? వాకింగ్ అంతా చేసినాక ప్రశాంతంగా కూర్చునే చేసినారు, అవునా కాదా?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఆ చోట మీరు పోగలరా?
ఇప్పుడు నీళ్ళు కొట్టాము.
ఈరన్న గారు మీరే పోతారా?
అవునా సార్, అవును సార్.
నీళ్ళు కొట్టినారా?
లేదు, నీళ్ళు కొట్టాం కదా, నీళ్ళు చెట్లకి కొట్టామే.
చిన్న చెట్టుకి నీళ్ళు కొట్టాలంటే ఒప్పుకుంటాము, మరి చెట్టు అయ్యింది
అది నీళ్ళు కొట్టినట్లు కాదండి, అది
నీళ్ళు
దానికి నీళ్ళు
ఆ నీళ్ళు
కాదు సార్, సార్
కొట్టాలంటే
నిలబడినాయి మొత్తం అది.
సార్ కొంచెం ఎక్కువైందని చెప్పి చెట్లకు నీళ్ళు పంపించమాట, గలీజ్ నీళ్ళని.
ఈ చెట్లు అంత గడ్డి ఉంది కదండి, పిల్లలు ఆడుకుంటున్నారు,
ఇప్పుడు గలీజ్ నీళ్ళు వేసే అది మూలలో కనపడం లేదు
అవునా సార్, అవును.
పిల్లలు ఉన్నారు కదా, పాముల సమస్య ఇట్లా.
సార్, కనపడం లేదు. ఆ చైర్ ఉంది కదా, ఆ చైర్ కనపడం లేదు అక్కడ చూడండి. అది ఎందుకు వేసింది?
మీరే కదా ఇక్కడ పనిచేసేది.
వేస్ట్ కదా, ఇట్లా చెట్టు కోసం వేసింది.
అవునా సార్, అవును మామూలు
అక్కడ లాస్ట్ ఉన్నాయి, ఇక లాస్ట్ అక్కడ లాస్ట్ అది కనపడమే లేదు. జూమ్ తీసుకొని చేసుకోవాలి అది పరిస్థితి.
పద్యం తీస్తాను, మెత్తగుంటే అన్ని పీకుతారు.
పెద్దయ్యా నేను గడ్డి తీయడం లేదు, గలీజ్ లేదని నేను చెప్పడం
పిల్లలు కూడా వస్తారు ఇక్కడ, మీకు కూడా భయం వేస్తుంది కదా.
అవునులే,
లానికి.
ఇట్లా ఉన్న దగ్గర అంతా బాగా ఇది ఎందుకు వస్తారు?
క్లీన్ చేసుకోండి అంటారు.
చేస్తాం పద్యం.
మళ్ళీ ఆయన చూసేది మీకు అక్కడ కూడా
రాంజల్కి వేసేస్తాం డ్యూటీ.
రాంజల్ చేసాను సార్.
రామ్జాలకి వేసారు దుడ్డుకి ఇద్దరికి.
ఇక్కడ వాళ్ళనే రామ్జాలకి వేసినారా?
ఇద్దరికి వేసారు.
ఎందుకట్లా
ఏం గడ్డి కొయ్యాడని చెప్పాను కదా. ఏం సార్ ఇక్కడ సార్
చెప్పాల్సింది సార్, ఇక్కడ అందరు వాకింగ్కి వస్తారు, పిల్లలు వస్తారు. ఫస్ట్ మాకు ఇక్కడే చాలా పని ఎక్కువ ఉంది, నాకు ఇక్కడ పని అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి తెలియదు సమస్య.
మనం చెప్తాను కదా సార్, ఏమన్నా సార్ ఒకరికి
మీరు అన్నప్పుడు చెప్పాలా, సార్ ఇక్కడ వాకింగ్కి వస్తారు, పిల్లలందరూ వస్తారు, ఆడే నాకు చాలా పని ఉంది, నాకు ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ వస్తాను, ఈ పని అయిపోయింది ఆడ చెప్పినట్టు ఈ పని మీకే కదా, ఇప్పుడు సమస్య మీకే కదా నిలబడింది.
చెప్తాను సార్.
అది
రోజు ఆడుకోవడానికి వస్తావా?
పీకాలండి నాకు.
భయం పడతావా లేదా?
చాలా ఏం
మరి రా ఇరనా, నీ మంచి కోసమే చేసేది రా. ఇంత నలుగురు పెట్టిస్తాను రా. ఇది పోయింది, ఎన్ని రోజులు పడిపోయి. ఈరన్న గారు ఏమిది అంత శుభ్రతంగా ఉంది?
బాటిల్ అట్లే దాంట్లో అట్లే పడినాయి కదా.
పురుగులు పురుగులు
పురుగులు కాదు, పురుగులు సార్ కాదు సార్, షోది.
మళ్ళీ వారిని లక్ష పడిపోయింది సార్.
మరి భయం ఎవరు
ఎన్ని రోజులు ఖాళీ పడిపోయింది.
సార్? ఇది కొంచెం వాతలేతనం బంద్ చేయొచ్చు కదా. ఇది వానాగినా వస్తే పరిస్థితి అంటే
కరెంట్ తగిలితే పిల్లలకి క్రికెట్ గిరికెట్
మీకు ఇంకోటి తెలుసా, నిన్న లేక మొన్న ఇజ్వీలో ఇట్లే పిల్లోడు, స్కూల్ పిల్లోడు తీసుకుపోయి దాన్ని ముట్టిన కోసమే చాలా పెద్ద డ్యామేజ్ అయిపోయింది కదా. ఆ పిల్లలు ఇట్లే తిరుగుతుంటారు,
రాదు సార్.
కరెంటు పాస్ అవుతుంది, అదే పిల్లలు ఇట్లా వస్తుంటారు, దాన్ని
కరెంట్ వస్తుందంటే ఏమి అగ్ని మాదిరిగా వస్తుందా? ఎలక్ట్రిక్ జుమ్ అంటుందా?
అది ఏం మామూలు దుమ్ము అంటుంది అది అంతే.
జుమ్ అంటుందా?
అర్థింగ్
దానికి ఏం పని అట్లే పోతాం మేము.
అక్కడ పోతే జుమ్ అంటుంది.
కరెంట్ వేసుకునే బయలుదేరుతున్నాం కదా.
వేరే మా ఊర్లో కానీ ఇట్లా చనిపోయినారు.
చెప్తాను, అటువంటి పెద్ద మనిషి అవుతే, అటువంటి పెద్ద మనిషి అవుతే పోరు.
పోరు.
ఇటువంటి చిన్న పాపకి చిన్నారికి ఏం తెలుసు చెప్పండి?
వాళ్ళకి ఏం తెలుసా, ఊరికి ఆడుకుంటూ పోతుంటారు.
ఇక్కడ తాడు పడింది అనుకో, కట్టి పడింది అనుకో, ఈ పాప తీసుకొని పోయి ఎట్లా పరిస్థితి చెప్పండి?
సరే.
దానికి ఇప్పుడు నువ్వేమంటివి, దానికి సారికి చెప్పాలంటే చెట్టుకి, దీనికి కానీ సారికి చెప్తారా లేదా?
లే మనం క్లీన్ చేస్తాం, అదే పనికి లైట్లు వేస్తాం సార్.
ఇప్పుడు మీకు
ఇక్కడ అదే పని లైట్లు వేస్తాం, క్లీన్ చేస్తున్నామా.
మరి నీకని ఇబ్బందే కదా, వాన వచ్చినప్పుడు నీకు ఇబ్బంది కదా, నీవు కానీ ఒక మనిషే కదా.
ఇప్పుడు దానికి ఒక గేటు టైప్ ఉండాలా, సెక్యూరిటీ లాగా ఉండాలా. ఎందుకంటే వర్షం పడినప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు అర్థింగ్ వస్తుంది, అది ఎవరికైనా ఇబ్బంది, నీకైనా నాకైనా పిల్ల ఎవరికైనా కానీ.
చూడండి
ఏంటంటే మనకు తెలుస్తుంది, పిల్లలకి తెలీదు
చూడండి, అక్కడ కుక్కల పార్క్ ఇది.
పిల్లల్ని కోరితే
కోరిక పరిస్థితిగా కుక్కలు ఇడిచినావు, ఏం పరిస్థితి ఇది?
అది ఏడే ఉండే కుక్కలు సార్, 3 కుక్కలు ఉండే చెప్పేసి.
సైడ్లో కట్టేయాలా? నీవు కట్టేసి ఇప్పుడు మనుషులంతా తిరగాడానికి తర్వాత రాత్రి పూట ఇడియాలి కుక్కలన్నీ.
ఇప్పుడు ఇంత ఇన్ని రోజులు అయ్యా ఒక దగ్గర దగ్గర సంవత్సరం వస్తుంది కుక్కలు ఉండే, ఏం చేయలేదు సార్.
స్వామి ఒకటి చెప్తున్నా, అవి ఏ టైంలో ఎట్లుంటాయో మనకు తెలియదు. కట్టేసి సాయంత్రం పూట రాత్రి పూట.
అది కొంచెం పిల్లలకి ఆడేదానికి ఏ ఫెసిలిటీ లేదు, కొంచెం అది మెన్షన్ చేయండి సార్.
సార్. మళ్ళీ ఇప్పుడు అదే కదా సార్, ఇప్పుడు మేము ఎందుకోసము మా Play News ద్వారా మాకు ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది, ఏమని ఉండేదే మనకు ఆదంలో ఒక పార్క్ ఉంది.
సార్
ఆ పార్కులో ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, మెయింటెనెన్స్కి అంతా బాగుంది, కాకపోతే నిర్లక్ష్యం ఎక్కువ ఉంది.
సార్
ఇంకోటి ఏంటంటే గడ్డి ఈ రకంగా మొలిచింది, వర్షాలు ఏమన్నా వచ్చినాయంటే వాళ్ళు ఏమంటున్నారు, వర్షం వచ్చింది తీయలేదు, మాకు పని ఉంది, మనకి స్టాఫ్ తక్కువ ఉన్నారు, రామ్జాలకి వేసినారని ఏదేదో చెప్తున్నారు.
అంత రాయి పట్టుకున్నాడు ఆయన, రాయి
అలా అది కాదు, అది తీయ చెప్తా, అట్లా కాదు, అది కాదు, నువ్వు అడ్డం పెట్టేది కాదు, నువ్వు అట్లా కాదు, దానికి అదో దానికి అట్లా కాదు సొల్యూషను.
అది తీసే పెద్దయా? మూత పెట్టంటే నువ్వు దానికి రాయి పెడతాను, దానికి టవల్ కడతాను కడతాను. ముట్టదయా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి ఒక దీనికి ఏదో ఒక టైపు చేస్తారు. నువ్వు రాయి పెట్టినా అది పెట్టినా కాదు, దానికి ఒకటి పూర్తి సెక్యూరిటీగా ఉండాల. ఎందుకంటే నిన్న లేక మొన్న ఇజ్వీలో
ఈరన్న గారు, ఓ ఈరన్న గారు, మేము వచ్చినామని యారో దూరములు పదలు కట్టంటే కట్టదు.
అదే మీరు ఇప్పుడు ఉన్న కూడా పిల్లలు ఇబ్బంది అవుతుందని నాకు రాయి కొద్దిగా అడ్డు పెట్టుకోని.
పది కదా అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది. రేపటికి ఏమాత్రం చేయండి అంతేగాని మీరు ముట్టదండి, మీరు కానీ ముట్టదండి.
4 సమస్య నిన్న లేక మొన్నలో ఇజ్వీలోనే ఒక సంఘటన జరిగింది. చిన్న పిల్లోనికి 4 సంవత్సరాల పిల్లోడు స్కూల్లో ఈ రకంగానే కరెంటు ఈ రకంగానే ఉంటే పిల్లోని తెలియకోకున్నట్లు పోయి పట్టేసినాడు. పడితే ఏంటంటే పూర్తి చేయి తీయాల్సినంత పరిస్థితి వచ్చింది. ఏమంటే ప్రాణాపాయంతో గండం తప్పింది. ఏ రకంగా ఆ టైప్లో కరెంట్ పోయింది కాబట్టి తప్పింది. కానీ ఇప్పుడు కూడా ఇలాంటి ఘటనలు ఇక్కడ చూస్తే నేను ఎక్కడో అనుకున్నా కానీ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడడానికి వస్తున్నారు, వాళ్ళకేం తెలుస్తుంది? బ్యాటు బాల్ ఆడడానికి వస్తారు, బాల్ ఆడడానికి వస్తారు. బాల్ కానీ ఈ రకంగా వస్తే దాన్ని తీసుకొని పోతే అర్థంగా వస్తే వాళ్ళకి జరగరాని సంఘటన జరిగితే దానికి రెస్పాన్సిబుల్ నువ్వు ఉంటావా ఈరన్నా? ఎందుకంటే నువ్వే ఇక్కడ ఉండేది మెయింటెనెన్స్. రామాంజనేయులు
జరుగురానిది ఏమాత్రం జరిగితే ఇప్పుడు నీ పేరు మీద వస్తుంది కదా, చాలా ఆలోచన చేయి.
ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ నువ్వే ఉండేది. నీకు ఇక్కడ ఏం చిన్న సంఘటన జరిగినా, పిల్లలకి ఏం జరిగినా నీకే అడిగేది.
నాకు
సో నువ్వు ఇంత పెద్ద సమస్య పెట్టుకొని నువ్వు కనీసం ఒక మాట నువ్వు నీ ఆఫీసర్కి చెప్పలేదంటే నీ నిర్లక్ష్యం అది.
మా లైటింగ్లో చెప్తాను సార్,
లైటింగ్లో చెప్పేది కాదు, మేము వచ్చి అడిగినామని కాదు, ఉండాలా. ఎందుకంటే నీకు జీతం ఇస్తున్నారు కదా, నువ్వు పర్మనెంటా టెంపరీరా?
Permit sir, permit.
ఎంతమంది ఉన్నారు పర్మనెంట్ ఇక్కడ?
మేము ఇద్దరు ఉన్నాం సార్.
ఎవరెవరు?
ఇద్దరు మా మనిషికి బాగా లేకపోతే ఆ మనిషిని పెట్టాను అంతే.
ఆ మనిషిని పెట్టినారంటే నాకు అర్థం కాలే. అంటే ఇప్పుడు పర్మనెంట్ ఆ మనిషి కాకుండా ఆ మనిషి ఎన్ని రోజులు ఆ మనిషిని పెట్టడం?
అంటే మా ఒక సంవత్సరం అవుతుంది. ఆ మనిషికి
సంవత్సరం నుంచి రాలేదా? సంవత్సరం నుంచి జీతం
మా కాళ్ళ నొప్పులని ఇంటికాడ ఉన్నాడు మనిషి.
రిటైర్డ్ కావాలా మాకు?
అట్లా కాదు, ఆయనకి ఎంత ఇస్తున్నారు జీతము? ఆయనకి ఎంత వస్తుంది జీతము?
5,000 సార్ అతనికి 20,000 వస్తుంది.
అంటే పని చేసేవానికి 5,000 ఇస్తున్నారు, ఆయన ఇంట్లో కూర్చున్నానికి 20,000 ఇస్తున్నారు. ఇదేం లెక్క ఇది?
పని లేక బొమ్మరాలు కొడుతున్నారు ఇంట్లో.
చాలా మందికి ఉద్యోగాలు లేక చదువుకున్న వాళ్ళు ఎంటెక్లు బీటెక్లు చదువుకున్న వాళ్ళు అది కరెక్టే అన్న.
మనిషి కొంచెం లావు ఉన్నాడు అనమాట, కాలు మొగ నొప్పులని.
అది సమస్య ఏదైనా చెప్తే తీసుకొని వాలంటీర్ తీసుకొని ఏదో తీసుకుంటే వేరే వాళ్ళు జాబ్ వస్తుంది కదా. ఆయన 5,000కి 5,000 పని చేస్తాడు ఆయన. ఇప్పుడు 5,000 తీసుకు 20,000 30,000 తీసుకునే వాళ్ళు పని చేయడు కదా ఆయన. 5,000 ఎంత కావాలో పిండి కొద్ది రొట్టె. ఆయన ఏం చేస్తాడు? ఆయనకి ఎంత కావాలో అంతవరకే పని చేస్తాడు. 5,000 పని చేస్తాడు, పోతాడు. ఆయనకు అడగడంలో మనకు ఇది లేదు కదా.
వదిలేండి.
ఇప్పుడు నీకు ఒకడు నువ్వు ఎక్కడ చేస్తావు?
25,000 తీసుకుని నీకే ఏ జవాబుదారీ లేకుంటే 5,000 తీసుకున్న మనిషికి అతనికి ఎంత ఉంటుంది? కొంచెం ఆలోచించాయి. నేనేం ఇక్కడ మీకు ఎత్తడంలా, మీకు ఇంకా ఇద్దరు కావాలంటే కూడా మా ప్లేనిస్ ద్వారా జన దీని ద్వారా మేము పంపిస్తున్నాం, జేకే ద్వారా పంపిస్తున్నాము.
లేదు తప్పేమో సార్.
అది కాదు, మేము దృష్టిలో రేపు మొన్న ఏం జరిగిందంటే సారు ఇస్వీలో జరిగిన సంఘటన కోసం పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు కర్నూలుకి పోయి ఆ పిల్లోల దగ్గర పోయి ఆ పిల్లకి స్పందన పెట్టి ఏది కావాలో అది చూసుకొని రిటర్న్ వచ్చినారు.
సార్.
అంటే ఎమ్మెల్యే గారు ఒక చిన్న పాప కోసం కర్నూలు వరకు పోయినారు, మన కోసమే కదా.
పోయింది మన కోసమే.
అంటే మన కోసం అంటే మన నిర్లక్ష్యం, స్వామి గారు, మన కోసం అంటే మన నిర్లక్ష్యం.
మన కోసం వాళ్ళు అంత దూరం పోయినప్పుడు మీరు 5 నిమిషాల కోసం ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఇప్పుడు ఆయన ఏంది ఆదోనిని ఒక తీర్చిదిద్దాలనే ఉద్దేశంలో ఆయన పని ఆయన చేసుకుని ఇవ్వకున్నట్ల మధ్యలో మనం ఈ రకంగా డిస్టర్బెన్స్ చేస్తున్నాం ఆయనకి. ఏమి ఇట్లా చిన్న చిన్న ఇష్యూలు మన నెగ్లిజెన్స్తో పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఆడి ఇబ్బంది పెట్టడం, మన పని మనం సక్రమంగా చేసుకుని పోతే ఇవన్నీ జరిగేవి కాదు కదా.
ఇప్పుడు ఆదోనికి ఆయన వచ్చింది అభివృద్ధి చేసేదానికి. ప్రతి ఒక్కటి కాన్సెప్ట్ అంతా ఇట్లా పెడితే ఆయన కర్నూలు టు ఆదోని, ఆదోని టు కర్నూలు హాస్పిటల్కి తిరుగుతుంటే మనకు అభివృద్ధి ఎప్పుడు అవుతుంది? మరి పార్థసారథి గారు అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు అంటే ఆయన మీద అంటే ఆయన అతను ఏం చేయగలడు? ఒక చిన్న పాప కోసం కర్నూలులోకి పోయి అంటే ఒక రోజంతా అక్కడ అయిపోయా, ఇక్కడ పనులు నిడిపోయా. పార్థసారథి ఎక్కడ సార్, పార్థసారథి ఎక్కడ, ఎమ్మెల్యే గారు ఎక్కడ, ఎమ్మెల్యే గారు అంటే ఆయన పిల్లలు చూసుకోవాలా, పెద్దోళ్ళు చూసుకోవాలా, మీ అట్లా జాబ్ వాళ్ళు చూసుకోవాలా?
అలా స్వామి గారు ఒక్క నిమిషం, ఇవన్నీ గడ్డి క్లీన్ చేయడానికి ఎన్ని రోజులు పట్టాలన్నా?
మన జాబ్ మేము కరెక్ట్గా చూసుకుంటే
ఇప్పుడు ఎన్ని రోజులు కావాలా నీకు?
2 నెలల పైన సార్, 2 నెలలు.
2 నెలలు అవుతుందా? ఇంత గడ్డి తీయడానికి 2 నెలలు అవుతుందా నీకు?
మరి
సార్ మరి వాళ్ళు చెప్పేది కానీ
కొద్ది కొద్ది
జస్ట్ ఒక పక్కన ఉంటే కాదు సార్, ఒక పక్కన ఉంటే పెరుకొని రావద్దా?
సార్ ఇద్దరే ఉన్నారు వాళ్ళు, ఇద్దరే ఉన్నారు కాబట్టి నెల కావద్దని చెప్తున్నారు వాళ్ళు.
సరే, ఒక పంచే గడ్డి మందు తెచ్చి కొట్టేస్తే కాలిపోతుంది కదా, ఆ తర్వాత మొత్తం తీసేస్తే అయిపోయింది కదా. అంత సమస్య పెట్టాల్సిన అవసరం ఏమి? 1000 రూపాయలు ఖర్చు పెడితే నీ గడ్డి మందు వస్తుంది.
ఇప్పుడు గోడ ఉందా లేదా ఇక్కడ?
అది పడిపోయింది సార్ మన వాన వచ్చినప్పుడు.
ఎప్పుడు
ఎప్పుడు? మొన్న అంటే ఎప్పుడు?
ఏమన్నా ఫస్ట్ సార్
అంటే నెల రోజుల కింద వర్షం వచ్చింది, ఆ వర్షం పడింది. ఇది ఆ వర్షం పడింది కాదు ఇది.
ఆ వర్షం పడింది సార్, నీళ్ళు బాగా వచ్చాను సార్.
పడిన స్థలం కాపాడాలి కదా, ఎక్కడుంది?
కాపాడు
అంటే పడిన గోడ ఎక్కడుంది?
ఆ పక్క
అవి ఇటంపిల్లి గిట్టంపిల్లి అట్లే ఉన్నాయా?
అట్లే ఉన్నాయి.
ఉండే ఉండొస్తున్నాయి సార్.
ఉన్నాయి. ఇది ఎప్పుడు వేసినారు? మీరే వేసినారా?
మేము వేసాం సార్.
అమ్మా ఈడే ఉంటావా? ఈడే ఉండేది 2 నెలలు
అదే నెల వెళ్ళిపోయింది సార్.
అంటే ఇక్కడ గోడ పడింది కదా, ఆ గోడ పడిన తర్వాత ఇక్కడ మనుషులు తిరుగాడుతుంటారు, మనుషులకి ఏమైనా అయిందా అని అడుగుతున్నారు.
ఏం లేదు, ఏం లేదు,
ఏం కాలే. ఇప్పుడు ఇది కూడా పడుతుంది గోడ.
పడుతుంది సార్.
మళ్ళీ ఎవరు చెప్తున్నారు?
మనం చెప్తానే ఉన్నాం సార్, అక్కడ మున్సిపల్లో చెప్తానే ఉన్నాం సార్, చేపిస్తాం చేపిస్తాం అన్నాను సార్.
మీ సార్ ఏమంటున్నాడు మళ్ళీ?
సొట్టబడిపోయింది సార్, చూడండి
సొట్టం కాదు, మొత్తం పడిపోయింది. దీని బునాది లేదు, ఏం లేదు. ఇంకా జస్ట్ ఎప్పుడు పడుతుందో తెలియదు ఇప్పుడు.
తెలియదు.
ఎందుకంటే ఇక్కడ చాలా మంది తిరుగాడుతున్నారు, పై మీద పడితే ప్రాణాలే పోతాయి, దాని పై కింద పడితే అవి.
అట్లే ఆడ చేసుకున్నాం. ఆడ కూడా పడింది కదా, అట్లే ఉండదు పరిస్థితి లాస్ట్.
ఇది గోడ పడి దాదాపు 6 సంవత్సరాలు అయిందని చెప్తున్నాడు ఆయన.
మళ్ళీ ఇదే మాట
6 సంవత్సరాలు అయింది సార్ అది గోడ పడేది.
అంటే ఏంది స్వామి ఇది పారకా లేకుంటే ఏమి ఇది?
నల్లమల ఫారెస్ట్,
అవునా? ఏం
నల్లమల ఫారెస్ట్.
ఒక బాత్రూమ్ లేదా ఇక్కడ పిల్లలకి?
బాత్రూమ్ ఏం లేదు, పడిపోయింది, అది కూడా పడిపోయింది.
దిఖా జాओ చలో.
ఇది పార్కుకి ఒక టాయిలెట్, ఇది మన టాయిలెట్ ఆల్రెడీ పడిపోయింది మొత్తం.
డబ్బులు పెట్టారు సార్ అట్లే.
ఓహో.
కొన్ని లక్షలు సార్, బాత్రూమ్ లేదు సార్.
ఎన్ని రోజులు అయిందండి పడి ఇది?
3 నెలలు వస్తుంది సార్, 3 నెలలు వస్తుంది సార్ వాన వచ్చినప్పుడు.
యా పెద్ద వాహనం. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆదోని రామ్జల్లాలో పార్క్లో రావడం జరిగింది. ఎట్లా ఏ రకంగా ఉంది పార్క్ అని రావడం జరిగింది. వస్తే మాకు ఇక్కడ కొత్త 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 దృశ్యాలు కనపడినాయి. అంటే కొత్త దృశ్యాలు ఎందుకంటే సేద తీసుకోవడానికి పార్క్ వచ్చాము ఈరోజు. సరే, ఈరోజు మన వాతావరణం చాలా కూల్గా ఉంది, ఒకసారి వాకింగ్ అయినా చేద్దాం, గ్రౌండ్కి వెళ్దామని చెప్పి ఉద్దేశం. గ్రౌండ్లో పిల్లలు ఆడుతుంటారు ఎందుకని పార్క్ వచ్చాము. పార్క్ వస్తే ఎంట్రన్స్లోనే ఏముందంటే ఒక మురికి కుంట కనపడింది మాకు. అరే ఇదేంది మురికి కుంటనా ఏంది ఇది, ఒక జలపాతం వాటర్ ఫాల్ కదా ఇదంటే అదంతా డ్రైలైన్ నీళ్ళు నిలబడినట్టు నిలబడిపోయినాయి. సరేలే అని ముందు ముందుకు వస్తే మాత్రం ఎక్కడ చూసినా ప్రదేశంలో ఎక్కడ చూసినా కానీ గడ్డి విచ్చలవిడిగా ఉంది. ఆ పిల్లలు ఆడుకుంటున్నారు, బాగానే ఉంది, కానీ గడ్డి భయంకరంగా ఉంది. గడ్డి గడ్డి అని ఎందుకు అంటున్నానంటే ఈ వాతావరణంలో గడ్డిలో విపరీతమైన పురుగులు వస్తాయి. అంటే పురుగులు అంటే పాము కావచ్చు, తేలు కావచ్చు, ఇవి విచ్చలవిడిగా కనపడతాయి. సరే ఇంకొద్దిగా మంది మనకి ఎందుకు లేని చెప్పి ఇంకొద్దిగా ముందు పోతే పిల్లల ఆట వస్తువులు కాడ పోయినాం. అక్కడ ఏ ఒక్క వస్తువు జస్ట్ చూడడానికే ఉన్నాయి కానీ అన్ని తుప్పు పట్టిపోయినాయి, రస్ట్ పట్టినాయి. అక్కడ పిల్లలు ఆడుతున్నారు. అక్కడ జస్ట్ ఒక ప్రమాదం ఏదైనా జరిగితే సెప్టిక్ అయితే వాళ్ళకి చెయ్యో కాలో తీయాల్సిన పరిస్థితి, ఆ రకంగా తుప్పు పట్టిపోయినాయి. ఇంకా ముందు ముందుకు వస్తే ఏముందంటే కరెంటు స్తంభము, దానికి ఓపెన్ బోర్డు ఏం లేకోకున్నట్లు వైర్లన్నీ బయటకు వచ్చి ఒక బోర్డు కనపడింది. ఇది ఎందుకంటే పిల్లలు చాలా చిన్న పిల్లలకి ఏమి కనపడదు. క్రికెట్ బాల్ తీసుకుని వచ్చి ఆడుతున్నారు. అక్కడ బాల్ పోయి పోయి ముట్టుకుంటే అర్థింగ్ వచ్చి పూర్తి క్యాచ్ చేసి తగిలితే దీనికి జవాబుదారీ ఎవరు, రెస్పాన్సిబుల్ ఎవరు? ఎందుకు రెస్పాన్సిబుల్ అంటున్నానంటే నిన్న లేక మొన్న కోస్గిలో ఒక ఇజ్వీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇదే చిన్న బాలుడు, 4 సంవత్సరాల బాలుడు స్కూల్లో చదువుతూ చదువుతూ పోయి ఎలక్ట్రానిక్ వైర్ పడితే ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. దేవుని దయ వల్ల ఆ అబ్బాయికి ఏమీ కాలేదు. నిన్న వరకు డాక్టర్లు చెయ్యి తీయాలన్నారు, మళ్ళీ ఇంకా డౌట్లు పెట్టినారు. సరే, ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్ని జరగాలి, ఎన్ని జరిగితే మీరు మారుతారు? ఇక్కడ ఇద్దరు ఉద్యోగాలు ఉన్నారండి. ఒక ఉద్యోగస్తుడు ఎవరో 5,000 ఇస్తున్నారంట ఆయనకి, ఇంకో ఉద్యోగస్తుడు సంవత్సరం నుంచి ఆయన రెస్ట్లో ఉన్నాడు, అంటే ఆరోగ్యం బాగాలేదని చెప్పి. సరే, 5,000 ఇస్తే 5,000 తీసుకుని ఆయన 5,000 భత్యంతో ఏ రకంగా పనిచేస్తాడో ఆ రకంగానే పనిచేస్తున్నాడు. ఇంకో ఆయన ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఎక్కడెక్కడో కొత్త కొత్త పార్కులు ఓపెన్ చేస్తామంటున్నారు. అక్కడ పార్కులు కాస్త ఉన్న పార్కులు ఫస్ట్ ఇల్లు ఉన్న పార్క్ని సద్వినియోగం చేసుకుందాం. ఇది మన ఆదోని పరిస్థితి. నా పేరు ఖాజా, ఆదోని.
ఆదోని ప్రజలకు నమస్కారం. ఇక్కడ రామజల దగ్గర మన ఇక్కడ ఒక పార్క్ ఉంది. పార్కు దగ్గర మేము వచ్చినాం సార్. మేము జేకే వీర్, తర్వాత గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో మన గౌస్ గారు అందరూ వచ్చినాము. లోపల వచ్చిన వెంబడనే మాకు చాలా సంతోషమైంది సార్. ఈ చెట్లు గిట్టలంతా చూసి చాలా సంతోషమైంది. ఇంకా ఒక స్టెప్ ముందర వేసింది, అక్కడి నుంచి స్టార్ట్ అయింది అసహ్యం. ఫస్ట్ మురక, నెక్స్ట్ పోతే కరెంటు, ఆపకపోతే ఇనుప, ఆపకపోతే చాలా గలీజైన గోడలు, ఎక్కడ చిక్కితే గోడలు పడిపోయినాయి, ఎక్కడి నుంచి అక్కడ కసవ, ఎక్కడ చిక్కితే బాత్రూమ్స్ వామిటింగ్.
గోడ
ఆ మాట దగ్గర మేము పోయినాం సార్. అక్కడ స్వచ్ఛ భారత్ అని పెట్టి అది ఎంత అసహ్యంగా ఉందంటే అంత అసహ్యం గురించి ఉంది. మేమేం పరిస్థితి లేదు. ఇక్కడ బీపీ, షుగర్, హార్ట్ పేషెంట్ ప్రతి ఒక్క మనిషి ఇక్కడ వచ్చి వాకింగ్ చేస్తారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఏం చేస్తారో ఏమో వాళ్ళకి తెలియాలా. నేను వచ్చి చిన్న పిల్లోళ్ళకి పరిస్థితి ఎట్లుందంటే సార్, ఇక్కడ గడ్డి ఉంది, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళు పడితే ఎట్లా, వినుపుకు తగులుతుందో, ఎక్కడ చెక్కితే అక్కడ డేంజర్సే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ కాలు పెట్టినా డేంజరే సార్. నేను వాకింగ్ చేసేటప్పుడు కానీ ఆడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఆడుకోండి. ఇక్కడ ఉన్న అధికారులు ఇక్కడ ఫండ్ వస్తుందో లేదో తెలీదు, ఆ ఫండ్ వస్తే దయచేసి నీట్గా క్లీన్ చేపియండి. ఆయన రామాంజీ చెప్తున్నారు, ఇది ఇంత గడ్డి తీసేకి 2 నెలలు కావాలా 3 నెలలు కావాలా అని చెప్తున్నారు. మరి 2 నెలలు 3 నెలలు అయ్యేంత గడ్డి పెంచింది ఎవరు? మీరేనా మేమా? నెలానికి ఒక తీరి, 15 రోజులకు ఒక తీరి చెప్పింది ఏమి
స్వామి గారు, ఒక చిన్న విన్నపము, గడ్డి మనుషుల్ని పెట్టి తీపాల్సిన అవసరం లేదండి. దీనికి 2000 రూపాయలు ఖర్చు పెడితే గడ్డి మందు కొడితే మొత్తం మాడిపోతుంది. అది గడ్డి మందు కొడితే సరే, అది మనం ఇది అధికారుల దృష్టి వరకు ఎందుకులేండి, మీరు కొట్టిస్తారంటే నేనే రేపు ఇస్తానండి దానికి గడ్డి మందు.
సార్? ఇక్కడ ఉన్న అధికారులకి తెలుసు కదా సార్ అది ఎంత వస్తుంది అమౌంట్ అది?
అది ఎంతనా కానీ నేను ఇస్తాను గడ్డి మందు.
రైట్.
మీరు కొట్టే
ఏం రామాంజనేయ గారు ఇక్కడ రండి.
సార్ చెప్పండి.
మీరు ఉన్నత అధికారులకు చెప్పి
కాదు, నీకే మందు కొడతావా చెప్పు, నేను గడ్డి మందు తెచ్చిస్తా. మొత్తం కొట్టేసాయి, మొత్తం మాడిపోతుంది, మొత్తం మాడిపోతుంది నీకు.
దాని కూలీగానే మేము ఇస్తాం.
కొడతాను సార్. కూలీ కాదు, కూలీ వేద్దాం మనం చేస్తాం.
కాదు కాదు, మీకు ఒకరే కాదు, ఇంకొకరు పెట్టండి పనికి, ఇంకొకరు పెట్టండి. ఒక రోజులో 2 రోజులు అయిపోలేదు.
అయిపోతాను,
ఎందుకంటే ఇప్పుడు ఒక రోజుకి 2 రోజులకి కాదని చెప్తున్నారు, 2 నెలలు 3 నెలలు కావాలంటారు. 2 నెలలు 3 నెలలు జరగలాంటి జరిగితే ఏం చేస్తారు చెప్పండి? దీన్ని మాకు మీ బాధ్యలా లేదు కదా.
కాదు, గడ్డి మందు తెచ్చిస్తా కొడతావా?
కొడతాను సార్, కొడతాను.
నేను రేపు సాయంత్రం తెచ్చిస్తాను చూడు గడ్డి మందు.
సరే
ఎల్లుండి ఆదివారం మొత్తం కొట్టేసాయి.
సరే
ఎందుకంటే ఇక్కడ పశువులు గీసులు రావు కాబట్టి మొత్తం మాడిపోతుంది.
సోమవారం వస్తాం సార్ మేము,
సరే
మాడిపోయిన తర్వాత ఊరికే నూక్కుని పోవచ్చు నువ్వు ఇట్లా, రైటా?
అర్థమైందా?
సరే సరే సరే
మీకు అడిగే హక్కు ఎంత ఉందో మీకు సహాయంగా కోరే హక్కు కానీ మేము ఉంది. కాదు కావాల్సి ఆదివారం కట్టండి, ఆదివారం మేము కానీ వస్తాం, మా చేత అయినా మేము సాయం కానీ చేస్తాం.
సరే సరే
ఉత్తమ మాటలతోనే Play News JK news కాదు ఇది, చేతిలో పడే కూడా మేము కానీ ప్రతిదానికి మేము మీ ముందర ఉంటాం.
సరే
అక్కడ లెట్రిన్ బాత్రూమ్ ఉంది, మున్సిపాలిటీకి చెప్పండి, క్లీన్ చేపియండి. దానికి ఏముందో కానీ ఖర్చు, డేటాలు గీటాలు పెనాలు అవన్నీ మేము కావాల్సి మేము సొంతంగా భరిస్తాం. అర్థమైందా? మేము మాట్లాడేది ఒకటి కాదు, మీ ఉన్నత స్థాన అధికారులకు చెప్పండి, సార్ వాళ్ళు ఇట్లా చెప్పినారు ఇట్లా చెప్పినారు, మీరు చేస్తారా వాళ్ళతో చెప్పినా మా నంబర్ ఇస్తాము, మా నంబర్ మీరు పొందండి, ఏది కావాలో మేము చేస్తాం. ప్రతి ఒక్క మనిషి బాగుండాలి, నీవు కానీ బాగుండాలా.
సరే.
రాత్రి 8 గంటలకు అక్కడ తిరుగుతుంటే యూనిఫామ్
అన్నీ ఉండదు సార్.
అంటే అట్లా కాదు, ఎక్కడైనా కానీ నువ్వు ఇక్కడ వాచ్మెన్, నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావు అని ఎవరికి తెలియాలా? నువ్వు కంపల్సరీ యూనిఫామ్ ఉండాలా.
సార్
యూనిఫామ్ ఉంటే ఒక భయం, అది రెస్పెక్ట్.
ఉందా లేదా?
యూనిఫామ్ అనేది ఎందుకు ఇస్తారు? ఒక రెస్పెక్ట్ అది.
ఏం సార్ రామాంజనేయ గారు, ఉందా లేదా?
సార్ లేదు సార్,
యూనిఫామ్ లేదా మీకు?
లేదు.
లేదు సార్.
ఎందుకట్లా అంటే ఇప్పటివరకు ఎవరు అడగలేదా?
ఇప్పుడు ఎవరు అడగలేదు.
కంపల్సరీ మీరు వాచ్మెన్గా ఏమో డ్యూటీ చేస్తారంటే ఒక దీన్ని ఉండాలి, సింబల్ ఉండాలి. సింబల్ లేకుండా ఇప్పుడు ఎవరు అనుకుంటారు చెప్పండి మీరు? ఇప్పుడు
స్వామి గారు ఆయన అనడం కూడా తప్పు లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఆడిందే పాట అయినట్లు అయిపోయింది. ఎవరు రాలేదు, ఎవరు ప్రశ్నించలేదు, ఏం లేదు. ఈ మధ్య మనం వస్తున్నాం, అడుగుతున్నాం. సో ఇప్పటి నుంచి అంతా జాగ్రత్త పడుతున్నారు.
ఆమె కమిషనర్ వచ్చి ఒకసారి విజిట్ చేసినాడా ఇక్కడ?
చేసే సార్, పని చేసుకుంటే ఇదాకా
మరి కమిషనర్ వచ్చినప్పుడు మీరు ఇట్లే ఉన్నారా, డ్రెస్లో ఉన్నారా?
ఇట్లే ఉన్నాను సార్, ఇట్లే ఉన్నాను సార్.
ఆయన ఏమన్నాడు వచ్చి, కమిషనర్ గారు వచ్చి ఏమన్నారు
ఏం మా దగ్గరే మాట్లాడు తెలుసు సార్.
అంటే వాచ్మెన్ ఎందుకు ఇతను తెలియదు కదా.
వాళ్ళు కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతారు.
అంటే వాళ్ళ పని అంటే ఏం ఎందుకు వస్తాడు ఆయన?
అది గడ్డి గిడ్డి ఉండే కదా, గడ్డి చెక్కిసారు అంత కన్నిగా గడ్డి.
ఎప్పుడు
అదే 2-3 ఎంతలో అదన సముద్రంలోనే
కొన్ని నెలల తర్వాత
అంటే సంవత్సరం అంటే అప్పుడు ఇప్పుడు వచ్చిన కమిషనర్ వేరు, మీకు వచ్చిన పోయిన కమిషనర్ వేరు. ఇప్పుడు వచ్చిన ఆయన కొత్త ఆయన, ఆయన వచ్చి దాదాపు ఎప్పుడైంది, 6 నెలలు 7
కొత్త అప్పుడు ఆ పాత ఆయన
ఈయన రాలేదా?
నెలలు అయింది ఆయన వచ్చి.
ఈ కొత్త ఆయన రాలేదా?
వచ్చినట్లేదు సార్.
ఇప్పుడు వచ్చిన కమిషనర్ రాలేదు, పాత ఆయన వచ్చినాడు.
పాత ఆయన వచ్చి
ఇప్పుడు కొత్తగా ఈయన కమిషనర్ వచ్చి మనకి 7 నెలలు అయింది.
7 నెలలు విజిట్ చేయలేదా?
సరే రామాంజనేయులు గారు, మీరు సరే ఇది అయిపోయింది.
సార్.
రేపు కానీ రేపు సాయంత్రం కానీ మీకు మందు తెచ్చిస్తాము.
సరే సార్.
మర్నాడు ఆదివారం పొద్దున్న 7 గంటలకు ఎన్ని గంటలకు వస్తారు మీరు డ్యూటీకి? ఇక్కడ
ఆ పిల్లోడు 6 గంటల నుండి 9 గంటల వరకు ఉంటాడు సార్.
వస్తారు మీరు.
నేను 9 గంటలు క్యారేజ్ కట్టుకొని
ఇప్పుడు 9 గంటలకు వచ్చే మీరు ఆయన క్యారియర్ కట్టుకు వచ్చుకుని వస్తారంటారు కదా, మీరు కానీ పొద్దున 6 గంటలకు రండి, ఆయన కానీ పొద్దున 6 గంటలకు వస్తారు.
సరే సార్.
రేపు మేము కమిషనర్ దగ్గర ఈ Play News ద్వారా, జేకే న్యూస్ ద్వారా మేము తెలిపిస్తాం.
చెప్పు.
వాళ్ళు ఏమవుతున్నా రాత్రి సాయంత్రం మధ్యాహ్నం లోపల మీకు మందు ఏమవుతున్నా అది ఇప్పిస్తే సరే, లేకుంటే మా ఫోన్ నంబర్ ద్వారా మేము ఇవ్వండి, మేము చూపిస్తాం. వాళ్ళు చేయలేకుంటే అంటే ఆదివారం పొద్దున మేము తెస్తాం, వాళ్ళు శనివారం
సరే సార్,
సార్
తెచ్చింటే సరే.
సరే.
కమిషనర్ గారు ఇది పరిస్థితి. మళ్ళీ దీనైనా రియాక్ట్ అవుతారా, లేదంటే మమ్మల్ని ఇన్వాల్వ్ అయ్యి మేమే చేసుకోమంటారా చెప్పండి.
మా సొంత డబ్బుగా మేము ఆలోచిస్తాం. ఎందుకంటే జనాలు తిరిగేది పరిస్థితి ఇక్కడ ఉంది. వాళ్ళకి జరగాలని జరిగితే లాస్ట్ చెప్పేది సారీ తప్పితే, క్షమించడం తప్పితే ఇంకేం చెప్పలేము. ఏం మీరు కానీ ఏం చెప్పలేరు. దయచేసి దీనికి చాలా ఫోకస్తో పెట్టి మీరు సద్వినియోగం చేస్తారో దుర్వినియోగం చేసుకుంటారో అది మీ ఇష్టం. నేను ఆదోని భీమస్వామి వెంకటబాయ్. ఎట్లా పరిస్థితి బాగుంది
బాగుంది పర్లేదంటే సార్, మనకు ఆదోనిలో ఏంటంటే ఉన్న పార్కుల్లో ఇది ఒక్క పార్కు అందరూ యూజ్ చేసుకుంటున్నారు. అంటే వాకింగ్ కావచ్చు, పిల్లలు ఆడడానికి ఏదైనా కానీ. కాకపోతే ఉన్న దాన్ని ఫస్ట్ బాగా ఓపెన్ చేసినారు, అంత బాగుంది, అంత స్టాఫ్ని పెట్టినారు, అంత బాగుంది. కాకపోతే ఏంటంటే నిర్లక్ష్యం ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ రకం గడ్డి మొలిసింది, దీనిలో పాములు వస్తుంటాయి, పిల్లలు ఎక్కువ ఆడుతుంటారు. తెలుసో లేదో మీకు, ఇజ్వీలో ఒక పిల్లోనికి కరెంట్ షాక్ తగిలి మొత్తం చేయి తీయాల్సిన పరిస్థితి వచ్చింది కర్నూలు హాస్పిటల్లో. ఇదంతా పిల్లలందరూ ఆడుతున్నారు, ఆడ ఓపెన్ ఉంది. తర్వాత ఈ రకం గడ్డి ఎక్కువ ఉంది. అంటే మనం క్లీన్ అంటూ చేసుకోవాలి కదా.
యా ఏరియా సార్ ఇది?
రామ్జల.
రామ్జల ఏరియా. ఆదోని ప్రాంతంలో రామ్జల్లా ఏరియాలో ఒకటే పార్క్ ఉంటుంది.
మనకి మున్సిపల్స్ కూడా గాంధీ పార్క్ ఉంది. అదంటే అది వినియోగం లేకోకుండా మార్కెట్ పెట్టినారు, అంతా పెట్టినారు.
మొత్తంగా చెప్పాలంటే ఇది ఒకటే ఈ ఆదోనిలో మొత్తంలో ఇది ఒకటే పెద్ద పార్క్. ఈ మాదిరిగానే ఇట్లా చేస్తే పరిస్థితి ఎట్లా, ఏం చేస్తారో అర్థం కావడం లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.